హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఇప్పుడు మనము ఎండాకాలంలో అండి, ఎంత forty two forty three degrees ఎండ ఉంది. మన మిద్ద పైన మొక్కలు ఎలా ఉన్నాయో ఒకసారి ఈ మే నెలలో మన మిద్ద పైన ఎలా ఉందో ఒకసారి చూసుకుందామండి. ఒక ఒక్క నిమిషం కూడా మనం మధ్యాహ్నం ఎండలో నిల్చోలేము, ఎండకు తట్టుకోలేము. కానీ మొక్కలు మాత్రం ఎలా ఉంటున్నాయోనండి. అది భూమి పైన అంటే ఉండగలుగుతుంది, ఎందుకంటే భూమి పైన మనకి కావాల్సిన మొక్కకు కావాల్సిన ఖనిజ లవణాలు ఉంటాయి. కానీ మనం టబ్బులలో పెడుతున్నాము, కొంతవరకు మాత్రమే బలం ఉంటుంది. అయినా ఈ ఇప్పుడు జీ ప్లస్ టూ మాది టెర్రస్, అంత పైన కూడా మన మొక్కలు మనకు ఈ ఎంత ఎండలో కూడా నాకు కొంచెం కూరగాయలు వస్తున్నాయి అంటే అది మనకి సంతో ఏమంటారంటే చాలా సంతోషంగా ఉంది. ఇంత ఎండలో కూడా మనం కూరగాయల మార్కెట్కి వెళ్ళకుండా మన మిద్దె పైన వండించుకొని మనం తింటున్నామంటే ఒకసారి నా మొక్కలు ఎలా ఉన్నాయో చూడండి మీరు. గంగవేలి కూర నేను ఒక మూడు టబ్బులలో వేసాను. ఈ ఎండాకాలము గంగవేలి మామిడికాయ పప్పు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎంతో ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఇది తిన్నారంటే మనము మళ్ళీ తినాలనిపిస్తుందండి ఆకుకూర. ఇదిగో అండి, ఎంత చక్కగా వస్తుందో చూడండి. అలాగే అందులో మిరపకాయ మొక్కలు కూడా వేసి చూసాను, కానీ అవి సరిగా రావట్లేదు, ముడుచుకుంటున్నాయి. ఎందుకంటే ఎండలు బాగా మండిపోతున్నాయి కదా. ఆకుకూరలకైతే కొదవ లేదండి. రెడ్ తోటకూర అండి, ఎంత బాగా ఎంత ఫ్రెష్గా తాజాగా ఉందో చూడండి. ఎండలు మండిపోతున్నాయి, మనం వాడిపోతున్నాం మనుషులు, కానీ ఈ ఆకుకూరలు మాత్రం ఎంత తాజాగా ఉన్నాయో చూడండి. ఇదిగోండి, ఇలా రెడ్ వేసాము, ఇలా గంగవేలి గింజలు పడినాయి. ఇలా మనకు పిలవకుండా వచ్చిన ఆకుకూర అండి ఇది, కలగూర. ఇది సుట్టం లాగానే వస్తుంటదండి, పిలవకుండా వచ్చే సుట్టలాగానే వస్తుంటది. ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇదిగోండి, ఇలా కూడా ఎంత బాగుందో చూడండి. ఇది మనం ఒక అంటే మూడు టబ్బులు వేసాను, ఎందుకంటే ఒకటి కట్ చేసుకోగానే మళ్ళీ మనకి ఇంకా నెక్స్ట్ వేరే టబ్బు మళ్ళీ మూడు రోజుల వరకు ఇంకొకటి వచ్చేటట్టు వేసుకున్నాను నేను. గ్రీన్ తోటకూర ఎంత బాగుందో చూడండి. ఈ ఆకుకూరలు బలం అండి చాలా, కాబట్టి ఈజీగా పెంచుకోవచ్చు ఎవరైనా. ఇదిగోండి పాలకూర, పాలకూర మూడు టబ్బులు వేసుకున్నానండి. ఎందుకంటే మనము ఒక టబ్బు కాగానే ఒక్కొక్క టబ్బు వే వేసుకోవచ్చు. ఇది మొన్ననే హార్వెస్ట్ చేసాము. ఇదిగోండి, ఇలా మనకి ఒకటి అయిపోగానే ఒకటి రెడీగా వచ్చేటట్టు వేసుకున్నాను. మా ఇంట్లో మేము ఏం తింటామో అవే వేసుకున్నానండి ఆకుకూరలు. ఇదిగోండి, ఇందులో చుక్కకూర వేసాను. చుక్కకూరతో పాటు వేరే ఆకుకూరలు కూడా వచ్చేసాయి. ఇలా గంగవేలి గింజలు పడినట్టున్నాయి, పక్కన వేస్తుంటే ఇవి కూడా మొలిచినాయి. ఇగో చుక్కకూర, ఇది కలగూర, ఇది గంగవేలి కూర.
ఇదిగోండి పొన్నగంట ఆకు చూడండి. ఎండాకాలంలో అసలు పొన్నగంట ఆకు ఉండదు మార్కెట్లో, కానీ ఎంత బాగా వచ్చింది చూడండి. రెండు టబ్బులు వేసుకున్నాను. నీళ్ళ ట్యాంక్ పక్కనే పెడతాను నేను ఎప్పుడు, ఎందుకంటే ట్యాంక్ నీళ్ళు ఇలా పడితే బాగా మంచిగా వస్తుంది అనమాట. అందుకే ఇందులో పెట్టుకున్నాను, రెండు టబ్బులు వేసుకున్నాను. ఇది అయితే అన్నిటికీ మంచిది అయ్యి ఆకుకూర. ఇదిగోండి పుదీనా, ఇది ఒక టబ్బు పెట్టుకున్నానండి. ఇప్పుడు దాదాపు వర్షాకాలంలో పెట్టుకున్నాను. కట్ చేస్తూనే ఉన్నాము, ఒక పక్క కట్ చేస్తుంటే ఒక పక్క వస్తూనే ఉంటది. మాకు అవసరమైనప్పుడు చట్నీలకు కానీ నాన్ వెజ్లకు కానీ వేసుకుంటుంటాము. వస్తూనే ఉందండి. నేను చక్కగా ఇలాంటి టబ్బులో వేసుకోవచ్చు అండి. ఎందులో వేసినా కూడా మనకు వస్తుంది పుదీనా, ఈజీగా పెంచుకోవచ్చు. ఇదిగోండి కాలీఫ్లవర్ ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకా ఎండాకాలం రాదు అంటారు సరిగా, కానీ మరి చూడాలి. ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది. ఇది కూడా కాలీఫ్లవరు. ఇది గ్రో బ్యాగ్లో మాత్రం ఇలా ఒక్కొక్కటి వేసుకున్నాను, ఆ ఒక్కొక్కటి కూడా వచ్చినాయి మంచిగా. ఎంత బాగుందోనండి. ఇదిగోండి, ఇవి ఎండల్లో రావాలనుకుంటున్నానండి, చూద్దాం మరి వస్తుందో లేదో. ఇదిగోండి ఇది క్యాబేజ్, ఎంత బాగుందో చూడండి. ఫ్లవర్ మంచి ఒక ఫ్లవర్ను చూస్తున్నట్టే అనిపిస్తుంది. లీవ్స్ అన్ని కలిపి పక్క పక్కన మంచిగా ట్వెల్వ్ ఇంచెస్ బ్యాగ్లో ఒకటే ఒకటి పెట్టాను, బాగా వచ్చింది. చూడ్డానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇది సమ్మర్లో రాదంటారు కానీ వస్తుందండి, మంచిగానే వస్తుంది నాకైతే. ఇది మీడియం సైజ్ టబ్లో నేను రెండు రెండు క్యాబేజీలు వేసాను. ఎందుకంటే మనం ఎక్కువ పెడితే చిన్న చిన్నగా వస్తాయేమో అనేసి నేను రెండు రెండే పెట్టాను. గ్రో బ్యాగ్లో అయితే ట్వెల్వ్ ఇంచెస్ గ్రో బ్యాగ్లో అయితే ఒకటే పెట్టిన. ఇవి ఇవి కూడా ఇప్పుడు వరకు అయితే బాగానే ఉన్నాయండి ఇంత ఎండల్లో కూడా. చూడండి వంకాయలు, ఇది ఒక్క మొక్కకేనండి, పూత కూడా ఇంకా ఫుల్గా ఉంది, బాగా వచ్చేసినాయి. ఇగో అండి వంకాయలు కనిపిస్తున్నాయా మీకు? ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇది నర్సరీలో తీసుకొచ్చానండి, వన్ రూపీకి ఒకటి నారు. పర్వాలేదు బాగానే వచ్చినాయి. ఐదు తీసుకొచ్చినా ఐదు వచ్చినాయి బాగానే. ఇదిగోండి, ఇదిగో ఇంకా పూత కూడా ఉందండి. ఇదిగోండి ఇదిగోండి ఇంత బాగా వచ్చాయి కదా అండి. ఇలాంటి వంకాయ మొక్కలు అయితే మనకు ఐదు ఉన్నా సరిపోతాయి, మంచిగా వస్తాయి. లాంగ్ అండి ఇది, ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇదిగోండి ఇదిగో ఇదిగోండి గ్రీన్ వంకాయ ఎంత బాగున్నాయో చూడండి.
మంచిగా అనిపిస్తుంటాయండి. ఇది చిన్న డబ్బులో నార పోసామండి. అది ఎందుకంటే కొనుక్కొచ్చి వన్ రూపీ తీసుకొచ్చి పెట్టినాం కదా, వస్తాయో రావో అనుకున్నాము, కానీ అయినా కానీ బాగానే వచ్చినాయి ఈ ఎండలకు. ఇందులో కూడా నార తీసి పోసినాం కదా, వచ్చినాక ఇగో ఈ టబ్బులలో మళ్ళీ పెట్టామండి. ఎందుకంటే రెడ్ బెండ గ్రీన్ బెండ అండి కలిసిపోయాయి. ఎందుకంటే నేను గార్డెన్ నా మొక్కల నుంచి వచ్చినవే తీసి పెట్టుకున్నాను కాబట్టి నేను రెండు ఒక్క దగ్గర పెట్టేసరికి కన్ఫ్యూజ్ అయ్యాను. అందుకే ఒకటే దాంట్లో గ్రీన్ రెడ్ మిక్స్డ్ అయిపోయినాయండి. ఇదిగోండి గ్రీన్ అంటే మనకు విత్తనాలు నేను ఏం చేసినానంటే అది బెండకాయలు సీడ్స్ అన్ని ఒకటే దగ్గర ఆరబెట్టేసి సేవ్ చే సేవ్ చేసి దగ్గర పెట్టుకున్నానండి. ఆ విత్తనాలు నాకు కన్ఫ్యూజ్ అయినాయి, ఎందుకంటే మనకు ఆకులు వచ్చే వరకు మనం గుర్తుపట్టలేం కదా, అందుకే నేను ఇలా అయిపోయిందండి. ఇదొకటి అదొకటి చూడండి, ఒక రెండు గుర్తుపట్టక పెరిగినాక అయ్యో ఇవి అట్లా కలిసిపోయినాయి అని అనుకున్నా, కానీ పర్వాలేదులేండి, ఎలాగైతే మనం కట్ చేసుకొని తినడం బాగుంటుంది. బెండకాయలు అయితే చాలా తొందర ఉడికిపోతాయండి మనకి, లేత లేతగా ఉంటాయి. చెట్టు మీద కదా, వెంటనే కట్ చేసుకొని వండుకొని తింటే వెంటనే వేగిపోతాయి. మళ్ళీ మనం వండుకొని తింటే కూడా చాలా రుచిగా కూడా ఉంటుంది. చూడండి నా బెండకాయ మొక్కలు ఎంత హెల్దీగా ఉన్నాయో చూడండి. ఇంత ఎండల్లో వస్తాయో రావో అని వేసిన, కానీ అన్ని ప్రతి సీడు నాకు జర్మినేట్ అయినాయి, చాలా బాగా వచ్చినాయండి. సో బెండకాయ మొక్కలు మాత్రం జూన్ వరకే వేసుకోవాలండి. ఇప్పుడు రో ఇదిగోండి ఇవి మిరపకాయ మొక్కలు, కొన్ని క్యాప్సికమ్ వేసాము, అలాగే ఇది కూడా వేసానండి. ఇవి కూడా కన్ఫ్యూజ్ అయినాయి నాకు, ఒకే టబ్లో వేసాను. ఇవి ఇలా ముడత వచ్చేసాయి, వీటికి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. మరి ఇది ఆకు ముడత వచ్చింది, ప్లస్ ఎండలు కూడా బాగా కొడుతున్నాయి కదా, కొంచెం గ్రోత్ అయితే తక్కువగానే ఉందండి, చూడాలి. ఇదిగో పూత కూడా బాగా వచ్చింది, చూడాలి మరి ఎండలకి ఏ మాత్రం కాపిస్తుందో. నాకు మనకి ఇంట్లో కొన్ని వచ్చినా చాలు. ఇదిగోండి ఒక్కొక్క టబ్బులో ఇన్ని వేసాము, ఇగో పోయింది. ఎండలు ఎలా కొడుతున్నాయి చూడండి, పాపం మాడిపోయినాయి కొన్ని. ఇదిగోండి బీరకాయ మొక్కలు ఇలా అవుతున్నాయండి ఎండల వేడికి. నాకైతే తీగ జాతులు అయితే కొంచెం తక్కువేనండి, ఆకుకూరలకైతే కుదవలేదు. కానీ పూత ఇదిగోండి పిందెలు అయితే వచ్చేస్తున్నాయి, స్టార్ట్ అయింది పూత అయితే స్టార్ట్ అయింది. వస్తాయో లేవో చూడాలి ఇక మనం. ఇలా ఇదిగోండి ఇదిగోండి ఇవన్నీ బీరకాయలు అండి ఇక్కడ టబ్బులన్నీ.
ఇవి కాకరకాయలండి. ఇదిగో కాకరకాయలు. చెట్టు అయితే బాగానే వచ్చింది, తీగ కూడా బాగానే అల్లుకుంటుంది. కాపు రావాలి. ఎక్కువ ఎండలు ఉన్నా కూడా పువ్వు మాడిపోతుంది, పూత మాడిపోతుంది అంటారు. చూడాలా మరి, కాయలు వస్తే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. దొండ మొక్క బా ఇవి కాయలు వస్తున్నాయి రోజు, కొన్ని కొన్ని వస్తూనే ఉన్నాయి, కట్ చేస్తూనే ఉన్నాము. వారానికి ఒక హాఫ్ కేజీ దాకా వస్తున్నాయి. నేను రెండు టబ్బులలో పెట్టాను, బాగానే వస్తున్నాయండి. ఇగో ఇది ఇలా కవర్లో నేను కిచెన్ వేస్టేజ్ వేసి పెట్టాను, బాగానే వస్తున్నాయి దొండకాయలు అయితే. ఇదిగో ఇది ఘన జీవామృతం అండి, నేను చేసుకొని పెట్టిన. ఇదిగోండి దొండ దొండ మొక్కలు. ఇదిగో కాయలు పూత చూడండి ఎలా వచ్చిందో కాయలు. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూడండి, ఒకటే మొక్కకు. ఇదిగోండి ఇది పెన్సిల్ దొండ అండి, బాగానే వచ్చింది ఇది కూడా. ఎండలు కూడా బాగా కొడుతున్నాయి పాపము. మొక్కలైతే వాటికి శక్తి ఉన్నంత వరకు మనకి ఇస్తుందండి మొక్కలు. ఎంత బాగున్నాయో చూడండి. ఇదిగోండి గోరింటాకు మొక్క, ఇది ప్రూనింగ్ చేయాలి. కాకపోతే ఇప్పుడు ఎండాకాలం కదా, మొక్కలు తట్టుకోలేవు ఎండాకాలంలో చేస్తే. సో కొంచెం వర్షాకాలం వచ్చినాక ప్రూనింగ్ చేస్తాము. ఇదిగోండి ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్ము, డ్రమ్ములో నేను నిమ్మ మొక్క పెట్టాను. నర్సరీ మేళాలో తెచ్చానండి మొక్క. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇగో కాయలు, ఇదిగోండి కాయలు, ఇదిగోండి పూత కూడా అండి విపరీతంగా వచ్చేసింది. మరి ఎంతవరకు నిలుస్తుందో తెలీదు, మీకు కనిపిస్తుందా పువ్వు? ఇదిగోండి పిందెలు, పువ్వు, ఇదిగోండి, ఇదిగో కనిపి దగ్గర తీసి. ఇక అక్కడ కూడా గోడ కానుకొని చూడండి, పూత కనిపిస్తూ పూత కనిపిస్తుందా మీకు? ఎంత బాగా వచ్చిందో చూడండి నిమ్మకాయ అది. మరి మనము ఇలా డ్రమ్ములో పెట్టాం, మరి ఎక్కువ కాయలు వస్తుందో లేదో చూద్దామండి. వచ్చినప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇదిగో ఎంత పచ్చగా ఉందో చూడండి నిమ్మకాయ మొక్క. ఇదిగోండి ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇదిగోండి ఇదిగోండి రణపాల మొక్క, ఇది పెట్టి వన్ ఇయర్ దాటిపోయింది. మేము ఇంకా ప్రూనింగ్ చేస్తూనే ఉన్నాం. ఇలా గుబురుగా గుబురుగా వచ్చేస్తుందండి. ఇది ప్రతి ఇంట్లో ఉండాల్సిన మెడిసినల్ వాల్యూస్ ఉన్న మంచి మొక్క అండి. ఎందుకంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే త్వరగా తగ్గుతుందంట, యూరిన్ ఇన్ఫెక్షన్లు కూడా తగ్గుతాయంటానండి. కానీ స్టార్టింగ్ స్టేజ్లో వాడితే చాలా మంచిదండి. ప్రతి ఇంట్లో కంపల్సరీగా పెంచుకోవాల్సిన మొక్క రణపాల మొక్కనండి. ఇది ఇన్సులిన్ ప్లాంట్. ఇది ఇన్సులిన్ ప్లాంట్ అండి. షుగర్ ఉన్న వాళ్ళకి, బీపీ షుగర్ ఉన్న వాళ్ళు మనము ఇలా ఆకు ఒక ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూగా ఆకు తింటే షుగర్ లెవెల్స్ తగ్గుతాయంట మన. కానీ మనం గ్లూకోమీటర్ తోటి చెక్ చేసుకొని తింటుండాలండి, బాగుంటుంది. ఇది కరివేపాకు ముక్క అండి. ఇది మొన్న మొన్ననే ప్రూనింగ్ చేసాము. మొన్న అంటే ఫిబ్రవరిలో చేసాము, మళ్ళీ ఆకులు స్టార్ట్ అయ్యాయి. ఇదిగో కరివేపాకు ముక్కనండి, ఎంత బాగుందో చూడండి. ఇది తెల్ల మందారం మొక్క అండి. మొగ్గలు స్టార్ట్ అయ్యి ప్రూనింగ్ చేసామన్నమాట. ఇదండి, ఇది మందార మొక్కనండి. ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి, కనిపిస్తుందా మీకు? రోజు వస్తూనే ఉంటాయండి. ఇగో ఇప్పుడు ఈవినింగ్ కాబట్టి ముడుచుకుపోయినాయి పువ్వులు, ఎన్ని కనిపిస్తున్నాయా మీకు? ఇదిగోండి, ఇది ఇది మందార మొక్క చూడండి, ఎంత హెల్తీగా ఉందో చూడండి మంచిగా. ఇదిగోండి, ఇది దానిమ్మ మొక్క, పూత చూడండి, ఎండలో కూడా పూత పూత పింద చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది అంజీర్ మొక్కనండి, అంజీర్ మొక్క. ఇప్పుడు ఇంతకుముందు మేము చాలా కాయలు తీసుకున్నామండి. ఈ మధ్యన కాయలు తీసుకొని తిన్నాం కూడా మేము. ఎప్పటికి వస్తూనే ఉంటాయి కాయలు, చాలా టేస్ట్ ఉంటుంది, అన్నిటికీ మంచిది, అందరు తినొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇది మంచి మెడిసినల్ ఫ్రూట్ అని చెప్పొచ్చు, చాలా మంచిది. ఇదిగోండి, ఇవాళనే వేసిన ఘనజీవామృతం. ఇదిగోండి బిల్ల గన్నేరు మొక్క. ఇది ఏదో జస్ట్ టూ లీటర్స్ ఇక బకెట్ల చిన్న దాంట్లో పెట్టాము. బాగా
చూసారు కదండి మా గార్డెన్ ఎలా ఉందో. ఈ మండు వేసవిలో నా గార్డెన్ ఇలా ఉందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you for watching వీడియోనండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you అండి.